వితంతుల ఐక్యత, వృద్ధుల వితంతుల ఐక్యత.
పెంచాలి. చేయూత పెన్షన్దారుల పెన్షన్ వెంటనే
పెంచాలి, పెంచాలి.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. అమలు చేయాలి. కాంగ్రెస్ మేనిఫెస్టో వెంటనే పెంచాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
వృద్ధుల, వితంతువుల, వికలాంగుల, ఒంటరి మహిళల పెన్షన్ వెంటనే జయప్రదం చేద్దాం.
పెంచాలి, పెంచాలి.
2వ తారీఖు
ఉన్నటువంటి చేయూత పెన్షన్దారులకు, వికలాంగులకు, అదేవిధంగా కొడంగల్ నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి చేయూత పెన్షన్దారులకు, వికలాంగులకు అందరికీ కూడా తరలి వచ్చి, లక్షలాదిగా తరలి వచ్చి గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారి జిల్లా సన్నాహక సభని విజయవంతం చేయాలని, వికలాంగుల పెన్షన్ని పెంచుతానని ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచే విధంగా మన ఉద్యమ కార్యాచరణ గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారు ప్రకటించబోతా ఉన్నారు. కాబట్టి రేపు జరిగే ఈ యొక్క మినీ మహాగర్జనకు వికలాంగులు, చేయూత పెన్షన్దారులు లక్షలాదిగా తరలి రావాలని పిలుపునిస్తా ఉన్నాం.
ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు, అదేవిధంగా తీవ్ర వైకల్యం కలిగిన వికలాంగులకు వెంటనే పెన్షన్ పెంచాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తుంది. మాయ మాటలు చెప్పి మాయ మాటలతో 20 నెలలు మమ్మల్ని సుమారుగా రాష్ట్రంలో 44 లక్షల మంది పెన్షన్దారులని మోసం చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకోవడానికి ఆగస్టు 13వ తారీఖున ఎల్బీ స్టేడియంలో వికలాంగుల మహాగర్జన పేరుతోటి రాష్ట్ర ప్రభుత్వం మీద దండయాత్ర చేయబోతున్నామని మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారు ఇప్పటికే పిలుపునిచ్చారు. మా యుద్ధంలో కలిసి యుద్ధం చేసి మాకు పేదవాళ్ళకి పెన్షన్లతో పాటు ఏదైతే మేము తీవ్ర వైకల్యం కలిగిన దివ్యాంగులు ఉన్నారో, ఏదైతే తీవ్ర వైకల్యం అంటే స్పైనల్ కార్డ్ కావచ్చు, మేము మస్కులర్ డిస్ట్రోఫీతో బెడ్ మీద ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, దాంతోపాటు స్థానిక సంస్థల్లో కోఆప్షన్ మెంబర్గా ఏదైతే పక్క రాష్ట్రం తమిళనాడులో ఏ విధంగా కోఆప్షన్ మెంబర్గా వికలాంగుల్ని నియమిస్తామని ఒక గెజెట్ ని విడుదల చేసింది. ఆ విధంగా ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇయ్యాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయబోతున్నాం. అంతేకాకుండా పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా 1వ తారీఖు రాగానే తెల్లారుజామున 5 గంటలకే లేచి తలుపు కొట్టి మీ పెన్షన్ అని ఇస్తున్నారు. కానీ మన రాష్ట్రంలో మన ధనిక రాష్ట్రం అని చెప్పిన మన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మాకు పెన్షన్ 2 నెలల పెన్షన్ ఈ రోజు వరకు ఇవ్వలేదు. అంటే అర్థం చేసుకోండి, మా పెన్షన్ ఇవ్వకపోతే దివ్యాంగులు చేయూత పెన్షన్దారులు వాళ్ళ యొక్క నిరసన కార్యక్రమంతో నీ ప్రభుత్వానికి అడ్రస్ లేకుండా చేస్తాం. దానికి మా అన్న పెద్దలు ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ అధ్యక్షులు అన్న మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఆగస్టు 13వ తారీఖు హైదరాబాద్లో మా రణరంగాన్ని చూస్తారని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.